Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు bharadwaja గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రీసెంట్గా ఆర్జీవి గారు ఒక ట్వీట్ చేశారు సార్. ఆ ట్వీట్ చూస్తుంటే ఇది ఆర్జీవి గారే చేశారా అన్న డౌట్ అయితే చాలా మందికి వచ్చేసింది సార్. అంటే సత్య సినిమాని 27 ఏళ్ల తర్వాత మరోసారి చూశాను, ఇంత అద్భుతమైన సినిమా నేనే తీసానా అని చెప్పేసి ఆనందంతో కన్నీళ్ళు కూడా వచ్చేసాయి. సత్య రంగీల సినిమాలు చూసిన తర్వాత అసలు ఎక్కడికో, అంటే ఇంత మంచి సినిమాలు తీసిన తర్వాత కళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయాయి. ఇక మీదట మంచి సినిమాలు తీస్తా, పరిశ్రమ ఇచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకోలేకపోయాను, అన్ని అసభ్యకరమైన సినిమాలు తీస్తానని చెప్పేసి ఆయన ట్వీట్ చేశారు. మరి ఈ ట్వీట్ పైన మీ ఒపీనియన్ ఏంటి? అయితే కొంతమంది దీన్ని ట్వీట్ ఆయన ఏదో వోడ్కా మత్తులో చేస్తుంటారులే, మళ్ళీ నేను ఎప్పుడు చేశానని అన్న అనొచ్చు అని కూడా మాట్లాడేస్తున్నారు. ఎంటైర్గా ఆర్జీవి గారి ట్వీట్ మీరే విధంగా చూస్తారు సార్?
అంటే ఆర్జీవి కొంచెం ఎమోషనల్ పర్సన్.
ఓకే.
Emotional person. ఆయన బయటకు కనిపించే ఆర్జీవి వేరు, కానీ ఇంటర్నల్గా ఆర్జీవి వేరు. ఆయనకి కొంచెం కవిత్వ స్పృహ ఇవన్నీ ఉన్నాయి. ఆయన కొంచెం సెన్సిటివ్ మనిషే.
ఓకే.
బయటకు అలా కనిపించడు కానీ ఇంటర్నల్గా చాలా సెన్సిటివ్గానే ఉంటాడు ఆయన. సెన్సిబిలిటీ ఉంది ఆయనకి. దానికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఏంటంటే ఆయన సీతారామ శాస్త్రి గారి గురించి ఆయన కన్ను మూసిన సందర్భంగా మాట్లాడినటువంటి వీడియోస్ చూస్తే అర్థమవుతుంది ఆయన ఎంత సెన్సిబుల్గా ఉంటాడు అనేది. అది ఆయనలో అప్పుడప్పుడు అలా దర్శనమిస్తూ ఉంటుంది. అట్లా ఆయనకు అనిపించింది ఏది సత్య చూసినప్పుడు కొంచెం మనం సిన్సియర్గా ఎఫర్ట్ పెడితే మంచి సినిమాలు తీయగలడు ఆయన, తీయగలడు. ఇప్పుడు ఆయన తీసిన సినిమాలు ఏవి నాసిరకం సినిమాలు అనలేము. ఎందుకంటే ఆయనే ఒక టైంలో చెప్పుకున్నాడు, ఏది ఐస్ క్రీమ్ టైంలో, ఐస్ క్రీమ్ కంటే కూడా ఆయన ఒక బ్లూ ఫిలిం తరహా సినిమా ఒకటి చేశాడు. ఆయన చేసిన సందర్భంగా ఎవరో అడిగారు, ఏమిటి వైపరీత్యం అని. అడిగితే ఆయన అన్నాడు, అన్ని జానర్లోనూ చేయాలి కదా ఓ డైరెక్టర్ అన్నవాడు అని. ramgopal varma గారు తీసినన్ని జానర్స్లో సినిమాలు ఎవరూ తీయలేదు. కాకపోతే ఆయన మొత్తం సోషల్ దీని మీదే వెళ్ళారు తప్ప, జానర్ అంటే ఆయన ఉద్దేశంలో వివిధ అంశాలను తడిమాడు ఆయన.
ఓకే.
చాలామంది మాట్లాడటానికి ఇబ్బంది పడే ఏరియాకు కూడా వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేశాడు ramgopal varma. ఉదాహరణకు ఆయన ఒక సినిమా అంటే వైఫ్ నుంచి ఎలాంటి ఇబ్బందులు పడతాడు ఒక భర్త, భార్య వలన బాధపడేటువంటి ఒక భర్త ఆ భార్యని నిర్మూలించటం తప్ప తన జీవితంలో ముందుకు వెళ్ళటానికి వేరే దారి లేని ఒక అనివార్యత ఏర్పడే పరిస్థితులు కూడా జీవితాల్లో ఉంటాయి, కొన్ని జీవితాల్లో ఉంటాయి. అంటే సామాజికంగా మహిళలు వెనకబడి ఉన్నారు, మహిళల గురించి ఏం మాట్లాడినా దాడి జరుగుతుంది, ఈ గొడవ అంతా ఓకే. ఇవన్నీ పక్కన పెట్టేసి కొన్ని జీవితాల్లో ఇలాంటి సందర్భాలు కూడా ఉంటాయని చెప్పడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక అడుగు ముందుకేసి మాట్లాడిన సందర్భం ఒకటి ఉంది ఆయన తీసిన సినిమాల్లో. అలాంటి ధైర్యం ఉన్నటువంటి డైరెక్టర్ ఆయన. అంటే మనిషి జీవితంలో ఏదైనా జరగచ్చు, మనిషి ఎలాగైనా రియాక్ట్ కావచ్చు, ఇలాగే రియాక్ట్ అవుతాడు, ఇలాగే వ్యవహరిస్తాడు అని ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి కట్టుబాట్లు లేవు. మనిషి ఎలాగైనా ప్రవర్తించవచ్చు. ఆ ప్రవర్తనకు సంబంధించినటువంటి జ్ఞానం ఉండాలి తప్ప అవతలోడికి ఇలాగే బిహేవ్ చేస్తారు అని చెప్పుకోవడానికి ఏమీ ఉండదు ఎవరి దగ్గర. ఇలా కనిపించిన మనిషి ఇంకోలా కూడా కనిపించవచ్చు.
ఓకే.
ఒక విషయానికి ఒకలా రియాక్ట్ అయిన మనిషి ఇంకో విషయానికి ఇలాగే రియాక్ట్ అవుతాడని గ్యారంటీ లేదు. అందుకని మనిషిలో ఉన్నటువంటి ఈ రకమైన వైవిధ్యాన్ని తెర మీద ఆవిష్కరించే ప్రయత్నం చేసిన అతి కొద్ది మంది డైరెక్టర్లలో రామ్ గోపాల్ వర్మ ఒకడు.
ఓకే.
ఆయన సినిమాలకు కొన్ని లిమిటేషన్స్ ఉంటే ఉండి ఉండవచ్చు, కానీ ఆయన ప్లాన్ అంటే ఆయన ఒక కథని అనుకున్నప్పుడు ఆయన డిజైన్ చేసిన పద్ధతిలో కొన్ని సందర్భాల్లో ఆయన ఒక వైపుకు మొగ్గినట్టుగా కూడా కనిపిస్తుంది. కానీ ఆయన ఆ ప్రయత్నాలు అయితే చేశాడు, ఆ ప్రయత్నాలు చేశాడు. ఆ ప్రయత్నాల మీద విమర్శలు ఉన్నాయి, నాకు కూడా విమర్శలు ఉన్నాయి ఆయన సినిమాల మీద.
ఓకే.
ఆయన వంగవీటి అనే పేరుతో చాలా సినిమాలు తీశాడు. వంగవీటి రంగా జీవితాన్ని ఆధారంగా చేసుకుని, విజయవాడ రాజకీయాలను ఆధారంగా చేసుకుని చాలా సినిమాలు తీశాడు. ఆయన మొదటి సినిమా శివలో కూడా ధోరణి కనిపిస్తుంది. శివ అనే క్యారెక్టర్ని దేవినేని ఫ్యామిలీకి ఐడెంటిఫై చేస్తే భవానీ అనే క్యారెక్టర్ వంగవీటి రంగా అనుకుంటే అనుకోవడానికి అవకాశం కల్పించే పద్ధతిలో నడక ఉంటుంది.
ఓకే.
అలాంటి ఏరియాల్లో కొంత డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉన్నప్పటికీ క్రాఫ్ట్ పట్ల ఆయనకు ఒక జ్ఞానం ఉంది. అదంత ఈజీగా అలవడిన వ్యవహారం కాదు. నిజానికి తెలుగు సినిమా రంగంలో రామ్ గోపాల్ వర్మ, అలాగే తమిళ రంగంలో మణిరత్నం, వీళ్ళిద్దరి సినిమాలు సీరియస్గా మొదలైన 90 దశకంలోనే. ఆయన ఇంకొంచెం ముందే ఉన్నాడు.
ఎకనామిక్ లిబరలైజేషన్ మొదలైనటువంటి తొలి రోజుల్లో కళ్ళు తెరిచినటువంటి డైరెక్టర్గా రామ్ గోపాల్ వర్మని చూస్తే నెమ్మదిగా ఆర్ట్ సినిమాని కమర్షియల్ సినిమాని కలిపి ఒక కొత్త టానిక్ తయారు చేసిన డైరెక్టర్లుగా రామ్ గోపాల్ వర్మని, మణిరత్నాన్ని చెప్పుకోవాలి.
ఓకే.
అంటే కమర్షియల్ సినిమాని కూడా వాస్తవిక సినిమాలాగా తీసేటువంటి ప్రయత్నం చేశారు వీళ్ళు. అందుకు వాళ్ళిద్దరినీ ఒక ప్రత్యేకమైనటువంటి డైరెక్టర్లుగా గుర్తించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అది గుర్తించి తీరాలి. వర్మని ఏదో తీస్తాడులే, ఏదో ఆర్జీవి టేక్ it easy అన్నట్టుగా మాట్లాడితే కుదరదు.
ఓకే.
ఆయనకుండే ప్లేస్ ఆయనకుంది, ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. అయితే ఆయన ఏదైనా సరే తన మనసుకు దగ్గరగా వచ్చిన అంశాన్ని తెర మీద చూపించే ప్రయత్నం చేశాడు. ఆయన సినిమాల్లో డ్యూయెట్లు కూడా చాలా అద్భుతమైన డ్యూయెట్లు రాయించుకున్నాడు ఆయన. ఆయన ఇళయరాజాతో మ్యూజిక్ చేయించుకున్నటువంటి సినిమా ఒకటి శివాకి తర్వాత ఇంకొక వెర్షన్ తీశాడు ఆయన. పోలీస్ డిపార్ట్మెంట్లోకి కొత్తగా ప్రవేశించినటువంటి ఒక యువకుడు, అంటే శివ తాలూకా స్కీమ్ ఉంటుంది ఆ సినిమాలో, కాకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లో జరుగుతుంది కదా. ఇక్కడ కాలేజీలో జరుగుతుంది, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో జరుగుతుంది. అలా ఇదే కథను తీసుకెళ్ళి ఆ ఏరియాలో ఫిక్స్ చేసి ఒక సినిమా తీశాడు ఆయన, శివ అనే టైటిల్తోనే. తీసినప్పుడు ఆ సినిమాలో ఆయన ఆ పాటల్లో రాయించుకున్న సాహిత్యం, పర్టికులర్గా సీతారామ శాస్త్రి గారితో రాయించుకున్న సాహిత్యం చాలా హంటింగ్గా ఉంటుంది. చాలా హంటింగ్ మెలోడీస్ ఉన్నాయి ఆ సినిమాలో. సాహిత్యం వెంటాడుతుంది. అటువంటి సెన్సిబుల్ సాహిత్యం రాయించుకున్నాడు ఆయన. ఆయన మొదటి సినిమాలో కూడా అది కనిపిస్తుంది. శివ సినిమాలో కూడా విరజాజి పూలు వంటింట్లో వాడరాదు లాంటి లైన్లతో పాటలు రాయించుకోగలిగినటువంటి అంత సెన్సిబిలిటీ ఉంది ఆయనకి డైరెక్టర్గా. అందుకని రామ్ గోపాల్ వర్మ కొంచెం ప్రత్యేకం తెలుగు సినిమా రంగంలో. ఆయన ఆలోచించినట్టుగా ఆలోచించగలిగినటువంటి డైరెక్టర్లు చాలా తక్కువ మంది అసలు లేరని నా అభిప్రాయం. తక్కువ ఉన్నారని కాదు, కానీ ఆ పద్ధతిలో అంటే ఆయనకు కొంచెం సామాజిక స్పృహ ఉంది, చట్టపరమైనటువంటి స్పృహ ఉంది. ఏది ఎలా జరుగుతుంది అనే దానికి సంబంధించి ఒక ప్రాథమికమైన కనీసపు పరిశోధన చేస్తాడు ఆయన. ఆ పరిశోధన చేసిన తర్వాత సన్నివేశ చిత్రీకరణకు వెళ్తాడు.
ఓకే.
జీవితంలో ఉన్న అన్ని కోణాలని, అన్ని పార్శ్వాలని ఆయన తెర మీద ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాడు. ఆయన చదివాడు, ఆయన చదివాడు, చూశాడు, అనేక విధాలుగా తను నిరంతరము ఆ జ్ఞాన సముపార్జనలో ఉంటాడు. తను తెలుసుకున్న విషయాన్ని ప్రపంచానికి తనదైన కోణంలో చెప్పే ప్రయత్నం చేస్తాడు. అక్కడేమి ఆయన తన ఇంటిగ్రిటీని కోల్పోడు. కాకపోతే ఆయన వ్యక్తీకరించిన అభిప్రాయాలు మీద డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ ఉండొచ్చు ప్రపంచానికి, కానీ చెప్పడానికి మొహమాట పడ్డాయి. ఆ చెప్పడానికి మొహమాట పడనటువంటి తత్వమే రామ్ గోపాల్ వర్మ. అలాగే ఆయన మాట్లాడేటువంటి మాటలు, ఆయన చేసేటువంటి ఆయన ఇంటర్వ్యూల్లో కూడా ఆయన బయటకి కనిపించినంత ఆధునిక ఏం కాదు. ఆయనలో కూడా ఒక ఇంకో రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు. ఆ రామ్ గోపాల్ వర్మ కొంచెం సాంప్రదాయంగానే ఉంటాడు. ఆయన సాంప్రదాయం కూడా ఉంది ఆయనలో, కాకపోతే అది ఓవర్ ఫోకస్ కాకుండా జాగ్రత్త పడుతూ ఉంటాడు.
ఓకే.
అది ఆయన టోటల్గా రామ్ గోపాల్ వర్మ. అయితే ఇప్పుడు ఆయన ఏదో ఆత్మవిమర్శ చేసుకున్నాడు, ఇక నుంచి అద్భుతమైన సినిమాలు తీయబోతాడు. ఆయన ఒకటే అనుకున్నాడు, ఆ మధ్య పొలిటికల్ వ్యవహారంలో ఆ ఏరియాలోకి వెళ్ళి సినిమాలు తీయకూడదు అని అనుకున్నాడు. అదే చెప్పాడు. తన శక్తి అక్కడ ఎక్కువ ధారపోస్తున్నానని ఫీల్ అయి ఉండొచ్చు. తన శక్తి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టి జనం తన నుంచి ఏం కోరుకుంటున్నారో దాన్ని ఇవ్వాలి అనే అభిప్రాయం కలిగి ఉండొచ్చు ఆయన. కలిగి ఆ రకమైనటువంటి సినిమాలు తీయటానికి ప్రయత్నం చేయొచ్చు ఇక నుంచి. ఆయనకి దాసరి కిరణ్ అనేటువంటి ఒక ప్రొడ్యూసర్ నుంచి వచ్చిన ఒక డైవర్షన్తో అలా వెళ్ళి ఉండొచ్చు. ఆ మధ్య ఆయన కొంత బయోపిక్కుల మీద ఎక్కువ దృష్టి పెట్టాడు. అది వీరప్పన్ జీవితం కావచ్చు, అంటే ఈ కొంతమంది వ్యక్తుల జీవితాల్లో కనిపించేటువంటి ఒక వైవిధ్యం ఆయన్ని హంట్ చేస్తుంది. ఆ హంట్ చేసినటువంటి వైవిధ్యాన్ని తెర మీద ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాడు. అందులో ఆయన హంట్ చేసినటువంటి వ్యక్తిత్వాలు ఉన్నటువంటి క్యారెక్టర్లో వంగవీటి రంగా ఒకటి, ఇలాంటివి కొన్ని ఉన్నాయి ప్రత్యేకంగా.
ఓకే.
అవి రిపీటెడ్గా ఆయన సినిమాల్లో ఎక్కడో చోట వచ్చేస్తూ ఉంటాయి. అలాగే ఆయనకి బాంబే మాఫియా దాని తాలూకా అప్పటి పరిస్థితులు, దాని మీద ఆయనకు ఒక క్యూరియాసిటీ ఉంది. ఆ కోణాన్ని ప్రపంచానికి అర్థం చేయించడానికి ప్రయత్నం చేస్తాడు. అలాగే హారర్ సినిమా తీసినా కానీ ఆయనకు ఒక పర్సెప్షన్ ఉంటుంది. నేను ఇందాక చెప్పినటువంటి ఈ భార్యాభర్తల బంధంలో ఉండేటువంటి ఒక వేరే కోణం, ఆ వేరే కోణం చెప్పడానికి కూడా ఆయన ఎంచుకున్నటువంటి మార్గం హారర్ జానరే.
అలా రకరకాల అంశాలతో రకరకాల పద్ధతుల్లో సినిమాలు తీశాడు ఆయన. మొదటి సినిమా నడిచిన పద్ధతుల్లో ఆయన రెండో సినిమా ఉండదు, క్షణక్షణం వేరు. అలాగే ఆయన సినిమాల్లో హాస్యం అంటాం మనం, చాలా చక్కగా ఉంటుంది. చాలా చక్కగా అంటే ఒక డిఫరెంట్ వేలో వెళ్తుంది అది. మన రోజువారీ హాస్య చిత్రాల్లా కాకుండా తనదైన పద్ధతిలో జనాల్ని ఎంటర్టైన్ చేస్తాడు ఆయన. దానికి అనేక ఉదాహరణలు. ఉదాహరణకి బ్రహ్మానందంతో ఆయన చేయించినటువంటి డిఫరెంట్ రోల్స్. ఆయన మోసధోరణిలో సినిమా తీయడు, తీయటం ramgopal varma పద్ధతి కాదు.
ఓకే.
నెల్లూరు పెద్దారెడ్డి తెలియకుండానే ఉద్యోగాలు చేస్తున్నారా అనే క్యారెక్టరు, అలాగే మనీ సినిమాలో క్రియేట్ చేసినటువంటి ఖాందాదా, ఇవన్నీ కూడా ఆయన సమాజాన్ని దర్శించేటువంటి భిన్నమైన పద్ధతిలో నుంచి పుట్టినటువంటి క్యారెక్టర్లు. అలాగే ఆయన జేడి చక్రవర్తి ఊర్మిళతో తీసినటువంటి